ఓం శ్రీ మాత్రే నమః. వెయ్యి శాతం నిజం. వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారెవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. దయచేసి మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో చురుగ్గా అలానే సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. ఈ రాశి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ఎప్పుడూ కూడా జీవితం సాఫీగా సాగిపోవాలనుకుంటారు. అనవసరమైన టెన్షన్లు, ఒత్తిళ్లు అస్సలు తీసుకోరు. ఇతరులతో తమను ఎప్పుడూ కూడా పోల్చుకోవడానికి కానీ ఎవరైనా పోల్చినా అస్సలు ఇష్టపడరు. తనంటూ ఎప్పుడూ ప్రత్యేకంగా ఉండాలని అనుకుంటారు. వీరిలో క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. అలానే రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణకు సంబంధించి ఎక్కువగానే వీరు ఇష్టపడుతూ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతుల కొరకు అధికంగా పాటుపడుతూ ఉంటారు. అలానే ఈ రాశివారు నలుగురిలో ఉన్నప్పుడు తమ గొప్పలు చూపించుకోవడానికి కానీ తమ యొక్క సిరి సంపదల గురించి చెప్పుకోవడానికి కానీ ఇష్టపడతారు. అయితే ఎప్పుడు కూడా అవతలి వారిని కించపరచడం, తమకన్నా తక్కువ వారిని అగౌరవపరచడం ఇటువంటివి ఏమీ నచ్చవు. కేవలం తమకున్నదాన్ని చూపించుకోవాలనే కుతూహలం ఉంటుంది. స్నేహాల విషయంలో కానీ బంధుత్వాల విషయంలో కానీ ఒక్కసారి ఎవరితోనైనా బంధుత్వాన్ని, స్నేహాన్ని కలుపుకున్నట్లయితే చాలా కాలం కొనసాగించాలని అనుకుంటారు. వీరు ఎక్కువగా బంధాలకి, బంధుత్వాలకి విలువిస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడైనా వివాదాలు ఏర్పడినా కూడా తానే తగ్గడం, కుటుంబ విషయంలో మాత్రం వదులుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు. ఈ రాశి వారిని ఒక వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తి ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోక తప్పదు. అయితే మీ చుట్టూ ఉన్న వ్యక్తులే. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నారు. వీరు మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఉండవచ్చు, లేకపోతే మీ యొక్క స్నేహితుల రూపంలో. అంటే కొంతమంది స్నేహితులకు మనం అంటే ఎంతో అభిమానం ఉంటుంది. వారు మన కోసం ఏదైనా చేస్తారు. వారి యొక్క తల్లిదండ్రుల కన్నా కొన్ని సందర్భాల్లో మనకే ఎక్కువగా విలువివ్వడం, అంటే మన మాటను గౌరవించడం, లేకపోతే తల్లిదండ్రులతో సమానంగా మనల్ని ప్రేమించడం జరుగుతుంది. అటువంటి వారు ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్లయితే వారిని మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం మంచి కోరుకొని మనం అభివృద్ధి చెందితే ఆనందపడేవారు చాలా తక్కువగానే ఉంటారు. ఈ రోజుల్లో మన యొక్క బంధువులు కానీ లేకపోతే మన యొక్క రక్త సంబంధికులే మనం ఎదగడానికి కానీ లేదా వారికంటూ ఒక మెట్టు మనం అభివృద్ధిలో ఉన్నట్లయితే దాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు మీతో మిమ్మల్ని ఇష్టపడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం ఎప్పుడూ మీ అభివృద్ధికి పాటుపడుతూ తమకంటే ఎప్పుడు కూడా మీరు ఉన్నత స్థానంలో ఉండాలని, జీవితంలో మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో మీకు ఉన్నటువంటి చికాకులు లేకపోతే ఇతర ఒత్తిళ్ల కారణంగా మీ చుట్టూ మిమ్మల్ని ఇష్టపడే ఒక వ్యక్తిని అయితే మీరు బాధ పెట్టడం కానీ లేదా వారిని దూరం పెట్టడం కానీ జరుగుతుంది. వెంటనే అలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు తెలిసినట్లయితే వారితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. వారు మీ జీవిత భాగస్వామి రూపంలో కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మన చుట్టూ మనం మంచి కోరుకునే వారు ఎంతమంది అయితే ఉంటారో మనకి కూడా వారి యొక్క ఆశీస్సులు అలానే వారి యొక్క ప్రార్థనలు తోడయి మనం చేసేటువంటి పనులు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు మాత్రం మీరు అస్సలు దూరం చేసుకోకండి. అయితే వీరు తల్లిదండ్రుల రూపంలో కూడా ఉండవచ్చు. కొంతమంది తల్లిదండ్రుల యొక్క ప్రేమను అర్థం చేసుకోక వారితో దురుసుగా ప్రవర్తించడం కానీ వారు దేనికైనా తిరస్కరించినట్లయితే వారిపై కోపాన్ని పెంచేసుకోవడం, తల్లిదండ్రులతో వచ్చి వచ్చినటువంటి మనస్పర్ధల కారణంగా వారితో చాలా కాలం మాట్లాడకుండా ఉండటం, ఇటువంటివి ఎవరైనా చేస్తూ ఉన్నట్లయితే వెంటనే ఆపేయండి. మీ యొక్క తల్లిదండ్రులను మించిన దైవం అయితే మీకు ఎవ్వరూ లేరు. ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. అప్పుడే మనం ఏ పని చేసినా కూడా అన్నిటిలో విజయాన్ని అయితే సాధిస్తాం. కాబట్టి మీ తల్లిదండ్రులతో ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో వృషభ రాశికి సంబంధించి స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి వంశ పారంపర్య స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు రావాల్సిన వాటా అనేది లభించడం వల్ల మీ ఆనందానికి హద్దు ఉండదని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగ ప్రదేశంలో ఆనందంగా ఉంటారు. తోటి ఉద్యోగస్తుల నుండి కావలసిన సహాయ సహకారాలు అందుతాయి. పై స్థాయి అధికారులు మీరు చేసినటువంటి కష్టానికి మీ యొక్క ఏదైతే టాలెంట్ ఉందో దానికి ఖచ్చితంగా తగిన గుర్తింపు అయితే ఇస్తారని చెప్పుకోవచ్చు. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న ఉద్యోగమని లేదా తక్కువ జీతమని ఇలాంటి సాకులతో కనుక మీరు వచ్చిన ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే మీరే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. దాంపత్య జీవితం పరిశీలించినట్లయితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సహజంగా వృషభ రాశికి సంబంధించిన దంపతులు ఎప్పుడూ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు అంటే ఎక్కువగా కిల్లి కజ్జాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ ఎన్నున్నా కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం ఇద్దరు ఒక్కటిగా మారిపోతారు. ఎప్పుడు కూడా ఒకరికొకరు తోడుగా ఉంటారు. కష్ట సుఖాల్లో మాత్రం ఎప్పుడూ ఒకరిని విడిచి ఒకరు ఉండరు. అలానే ఈ రాశి దంపతులు కుటుంబం పైన సంతానం పైన ఎక్కువగా తమ యొక్క శ్రద్ధను చూపిస్తారు. సంతానాన్ని మంచి పొజిషన్లో ఉంచాలని, వారు కోరుకున్న విధంగా వారి యొక్క జీవితాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటారు. వృషభ రాశి వారికి ఆరోగ్య పరంగా ఈ మాసం బాగానే అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు.
అయితే మరొక శుభవార్త ఏంటంటే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటికి మీరు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలించడం, వ్యాధులు పూర్తిగా నయమవడం, లేకపోతే కొన్ని తగ్గుముఖం పట్టే దశ అయితే కనిపిస్తుంది. ఇలా శారీరకంగాను మానసికంగాను ఎంతో ఆనందంగా ఉంటారు. మానసికంగా కూడా కోరుకున్న వ్యక్తులతో సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. స్నేహితులతోని ఎంతో కాలంగా విడిపోయినటువంటి చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో విహారయాత్రలు, విందు వినోదాల్లో పాల్గొనటం వల్ల ఆనందకరమైన సమయాన్ని అయితే గడుపుతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఈ సమయంలో అస్సలు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే ప్రారంభించకండి. కొంతమంది స్నేహితులతో కానీ లేకపోతే దగ్గర బంధువులతో మీరు చేసేటువంటి పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆశించిన లాభం రాకపోగా వారికి మీకు మధ్య వివాదాలు ఏర్పడటం కానీ లేకపోతే వారు మిమ్మల్ని మోసం చేయడం, ఆర్థిక పరంగా నష్టాలు రావడం ఇటువంటివి అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగానే వ్యాపారాలు చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం, దూర ప్రాంత ప్రయాణాలు కలిసి రాకపోవడం కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోండి. అలానే వాహనాల మీద బయటకు వెళ్ళేవారు ఖచ్చితంగా తోడుగా వెల్లుల్లిపాయను తీసుకొని వెళ్ళడం మంచిది. వృషభ రాశి వారు శనివారం రోజు నవగ్రహాల వద్దకు వెళ్ళి తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసుకుని నవగ్రహ ఆరాధన కనుక చేసినట్లయితే మీకున్నటువంటి చిన్న చిన్న దోషాలు కానీ లేదా ఏవైతే శని సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.